హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది కావలి దగ్గర ఉన్న నుడా లేఅవుట్. ఇది పక్కనే ఇల్లులు కట్టున్నారు. నుడా అప్రూవల్ కలిగిన వెంచర్ ఇది. మన తుమ్మలపెంటకి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు. నుడా అప్రూవల్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకి నలభై అడుగులు బీటీ రోడ్లు ఇచ్చున్నారు. Under under drainage, NUDA approval, gated community. మనం కావల్లో ఫ్లాట్ కొనాలి అనుకుంటే ఈ నుడా లేఅవుట్లోనే కొనండి. అంటే future already three phase line current ఇచ్చున్నారు. మనకి ఎక్సలెంట్ డెవలప్మెంటింగ్ ఇది. పక్కన ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనకి ఈ నుడా లేఅవుట్లో వచ్చేసరికి తూర్పు ఫేసులు ఒక లక్ష ముప్పై వేలు, పడమర ఫేసులు ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉన్నాయి. ఒరిజినల్ నుడా అప్రూవల్ అండి ఇది. ఈ అప్రూవల్ మనకి టౌన్ ప్లానింగ్కి వెళ్ళినా కూడా మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేస్తారు. ఎక్సలెంట్గా ఉంటుంది. మన ఇటు రామాయపట్నం పోర్టుకు అయితే ఏమి, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి అయితే ఏమి, దామవరం ఎయిర్పోర్ట్కి అయితే ఏమి, మధ్యలో ఉన్నాం మనము. కావలికి సెంటర్లో, కావలి రైల్వే స్టేషన్కి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. ఎక్సలెంట్ అండి. మనకి ఫ్యూచర్లో మన పిల్లల కోసం ఒక ఫ్లాట్ కొని పెడితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగో మన పక్కన ఇల్లు ఇల్లులు కూడా కట్టి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీ పిల్లలు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక నుడా అప్రూవల్లో ఫ్లాట్ కొనండి. కావాలో ఇక్కడే కొనండి, కొంటే ఇక్కడే కొనండి. కొంటే వెజిటేబుల్ బిర్యానీ తినాలి, కొంటే నుడా అప్రూవలే కొనాలి. All the best. మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి.